పవన్ కళ్యాణ్ గారు నేను కొనిగల పవన్ కళ్యాణ్ అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం విధేయత చూపుతారని భారతదేశ సార్వభౌమాధికారాన్ని సమగ్రతని కాపాడతానని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో అంతకర శుద్ధితో నిర్వహిస్తారని భయం కానీ పక్షపాతలు కానీ రాజద్వేక్షాలు కానీ కూడా రాజ్యంగా శాసనాన్ని అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రణాళనం చేస్తున్నా కొన్ని పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్ శాస్త్ర మంత్రిగా

어이렇 <laughs> गौरव ने नारा लोकेश गौरव